వారీ సోలార్ ప్యానల్స్ అండి. ఇంతకు ముందు మనం టాటా ప్యానల్స్ వీడియో అనేది చేసాం, అలాగే మనం అదానీ ప్యానల్స్ వీడియో కూడా చేసాం. ఈ వీడియోలో మాత్రం వారీ ప్యానల్స్ ఇన్స్టాలేషన్ ఫుల్ ప్రాసెస్ అనేది ఉంటుంది. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. టాటా ప్యానల్స్, అదానీ ప్యానల్స్ గురించి తెలుసుకోవాలనుకున్నట్లయితే ఎండ్ స్క్రీన్ లో మీకు వీడియోస్ అనేది ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, అక్కడి నుంచి చూసి అయితే తెలుసుకోండి. ఇవేనండి మనకి సోలార్ ప్యానల్స్ అయితే మధ్యతరగతి కుటుంబాలకి చాలా బాగా ఉపయోగపడతాయి, అందరూ ఉపయోగించుకుంటున్నారు. ఇంకా చాలా మందికి దీని గురించి తెలియదు. వీటి గురించి అవగాహన ఉన్న వాళ్ళు మాత్రం ముందుగానే జాగ్రత్త పడుతున్నారు. ఎవరైతే నెలకు రెండు వేలు అంతకన్నా ఎక్కువ కరెంటు బిల్ అనేది వస్తూ ఉంటుందో వాళ్ళకి బెస్ట్ గా ఇవి యూజ్ అవుతాయండి ఈ సోలార్ ప్యానల్స్ అనేవి. మనం మన ఇంటికి ఈ సోలార్ ప్యానల్స్ అనేవి పెట్టించుకోవాలనుకున్నట్లయితే మనకు ఎంత ఖర్చు అవుతుంది, ఇన్స్టాలేషన్ ప్రాసెసింగ్ అనేది ఎలా ఉంటుంది, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ ఎంత, మనం ఈఎంఐ ఎన్ని సంవత్సరాల వరకు కట్టాల్సి ఉంటుంది, ఇలా బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఇవి ఇన్స్టాలేషన్ వచ్చి మనకి స్లాబ్ పైన, మన బిల్డింగ్ పైన వీటిని ఇన్స్టాలేషన్ అనేది చేస్తారండి. జింక్ ఫ్రేమ్స్ ఏవైతే ఉంటాయో ఈ ఫ్రేమ్స్ అనేవి నిలబెట్టి ఈ ఫ్రేమ్స్ లో ఇక్కడ చూస్తున్న ఈ బోల్ట్స్ ని ఫిట్టింగ్ అనేది చేసి మనకి స్లాబ్ లోకి వీటిని ఫిట్టింగ్ చేస్తారు. సో ఇది మనం ఫిట్టింగ్ అనేది చేసుకుంటే ఎలాంటి గాళ్ళు కొట్టినా ఇవి ఎటు కదలవు అనమాట, అంత స్ట్రాంగ్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఇవి స్లాబ్ లో మనకి ఫిక్స్ అవుతున్నాయి కనుక. జనరల్ గా అందరూ ఎక్కువగా ఇంటి పర్పస్ లో యూజ్ చేసుకునే ప్యానల్స్ యొక్క వాట్ వచ్చేసరికి మనకి టూ కిలో వాట్ యూజ్ చేస్తూ ఉంటారు, లేకపోతే త్రీ కిలో వాట్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. స్లాబ్ యొక్క స్పేస్ అనేది ఎంత ఉండాలన్నట్లయితే మీకు టూ కిలో వాట్ మీరు తీసుకున్నట్లయితే ఏడు అడుగులు వెడల్పు, పద్దెనిమిది అడుగులు పొడవు ఉంటే సరిపోతుంది. అలాగే మీరు త్రీ కిలో వాట్ కనుక తీసుకునే పని అయితే మనకి పన్నెండు అడుగులు వెడల్పు, పద్దెనిమిది అడుగులు పొడవు అనేది ఉంటే సరిపోతుంది అనమాట. ఈ పొడవు వెడల్పులు అనేది అటు ఇటు ఇటు అటు కూడా మార్చుకుని మనం చేసుకోవచ్చు అండి. అలాగే బిల్డింగ్ లో పక్కకు పెట్టుకున్నట్లయితే మనకి ఎక్కువ స్పేస్ అనేది ఆక్యుపై చేయకుండా మనకి స్పేస్ అనేది కలిసి వస్తుంది అనమాట. ఈ సోలార్ ప్యానల్స్ లో మీరు ఎనీ బ్రాండ్, ఏ బ్రాండ్ లో అయినా తీసుకోండి, మీకు ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా వారంటీ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. అలాగే అసలు ఈ సోలార్ ప్యానల్స్ అనేవి మనం పెట్టించుకోవాలనుకున్నట్లయితే మనం లోన్ కి అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలా లోన్ కి అప్లై చేసుకుంటానికి మనకి కావాల్సినవి ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుందామండి. వీటికి సంబంధించి మీకు ఓన్ హౌస్ అనేది ఉండాలండి. ఆ ఓన్ హౌస్ కి సంబంధించి కరెంట్ బిల్ ఏదైతే వస్తుందో ఆ బిల్లు కూడా మీరు ఎవరైతే అప్లై చేస్తున్నారో మీ పేరు మీదనే ఉండాలన్నమాట. దీని తర్వాత మనం ఆధార్ కార్డు అనేది మనకి కంపల్సరీ కావాల్సి వస్తుంది, ఆధార్ కార్డు అనేది ఉండాలి. అలాగే మనకి బ్యాంక్ పాస్బుక్ ఏదైతే ఉంటుందో అది కూడా అవసరం అవుతుంది, పాన్ కార్డ్ కూడా అవసరం అవుతుంది. అలాగే హౌస్ ట్యాక్స్, మనకి ఇంటి పన్ను ఉంటుంది కదా, ఇది కూడా కావాల్సి వస్తుంది. ఇవన్నీ ఉంటేనే మనం ఈ లోన్ కి అయితే మనం అప్లై చేసుకోగలమండి. అలాగే మనం ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి యొక్క వయసు కూడా అరవై ఐదు సంవత్సరాల లోపే ఉండాలి. ఇప్పుడు అసలు మెయిన్ విషయం వీటి యొక్క బడ్జెట్ కాస్ట్ అనేది చూద్దామండి. ఫస్ట్ మీరు టూ కిలో వాట్ కనుక మీరు తీసుకునే పని అయితే దాని యొక్క ప్రాజెక్ట్ కాస్ట్ అనేది మీకు ఒక లక్ష యాభై వేల రూపాయల దాకా అయితే ఉంటుందండి. దానిలో మీకు గవర్నమెంట్ తరపు నుంచి మీకు సబ్సిడీ అనేది అరవై వేల రూపాయలు అనేది వస్తుంది. మనకి బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు నైంటీ పర్సెంట్ వరకు కూడా లోన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. రిమైనింగ్ టెన్ పర్సెంట్ అనేది మీరు మీ చేతి డబ్బులు అనేది పెట్టుకొని ఇవన్నీ ఇన్స్టాలేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రాసెస్ అనమాట. అదే మీరు త్రీ కిలో వాట్ అనేది తీసుకునే పని అయితే మీకు అప్రాక్సిమేట్లీగా మీకు రెండు లక్షల రూపాయల వరకు కూడా ప్రాజెక్ట్ కాస్ట్ అనేది ఉంటుందండి. అందులో మీకు గవర్నమెంట్ తరపు నుంచి వచ్చే సబ్సిడీ ఏదైతే ఉంటుందో ఇది డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అనేది మీకు సబ్సిడీ గవర్నమెంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అంతకు మించి మీరు ఫోర్ కిలో వాట్ అనేది తీసుకునే పని అయితే లేదా ఫైవ్ కిలో వాట్ తీసుకునే పని అయితే మీకు ప్రాజెక్ట్ కాస్ట్ అనేది మీరు ఫోర్ కిలో వాట్ అన్నట్లయితే రెండు లక్షల యాభై వేలు ఉంటుంది. ఫైవ్ కిలో వాట్ అన్నట్లయితే మీకు రెండు లక్షల తొంభై వేలు ఆ విధంగా అయితే కాస్ట్ అనేది ఉంటుంది ప్రాజెక్ట్ కాస్ట్ అనేది. వీటికి గవర్నమెంట్ నుంచి ఇచ్చే సబ్సిడీ ఏదైతే ఉంటుందో ఇది మీకు డెబ్బై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ఇస్తారు. మీరు ఏదైతే త్రీ కిలో వాట్ తీసుకుంటే డెబ్బై ఎనిమిది వేలు అనేది గవర్నమెంట్ తరపు నుంచి మీకు సబ్సిడీ ఇస్తుందో, మీరు ఫోర్ కిలో వాట్ ఆ పైన మీరు ఎంత తీసుకున్నా సరే మీకు ఇచ్చేది మాత్రం డెబ్బై ఎనిమిది వేలు మాత్రమే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు పెద్దది తీసుకుంటే ఎక్కువ సబ్సిడీ వస్తుందని చెప్పి అనుకోమాకండి, మీకు ఇచ్చేది మాత్రం డెబ్బై ఎనిమిది వేలే వస్తుంది అనమాట గవర్నమెంట్ తరపు నుంచి. ఇలా వీటి యొక్క ప్రాసెసింగ్ అనేది ఉంటుంది. బ్యాంక్ అనేది నైంటీ పర్సెంట్ ఇస్తుంది, రిమైనింగ్ టెన్ పర్సెంట్ అనేది మీ చేతి డబ్బులు పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు ఈఎంఐ అనేది ఎన్ని సంవత్సరాల వరకు కట్టుకోవాలి అన్నట్లయితే మీరు సపోజ్ ఒక త్రీ కిలో వాట్ అనేది తీసుకున్నారనుకోండి, దానికి సంబంధించి మీరు ఒక ఫైవ్ ఇయర్స్ పాటు మీ యొక్క ఈఎంఐ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. మంత్లీ మీకు ఒక టూ థౌజండ్ రూపీస్ లేదా టూ థౌజండ్ కొంచెం ఆ పైన అమౌంట్ అనేది చిల్లర అనేది మీకు అవటం జరుగుతుంది అనమాట. సో ఇలా ఫైవ్ ఇయర్స్ అనేది కట్టుకుంటే మీకు ఆ తర్వాత వచ్చే కరెంట్ బిల్ అనేది మీకు జీరో అయిపోదులే కానీ మ్యాక్సిమం చాలా వరకు కూడా మీకు జీరో అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కాకపోతే మినిమం మీకు ఒక మూడు వందల రూపాయలు లేకపోతే ఒక రెండు వందల రూపాయలు ఆ విధంగా మీకు బిల్ అనేది వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. లోన్ అనేది క్లియర్ అయిన తర్వాత అప్పటిదాకా మీరు ఈ రెండు వేల రూపాయలు అనేది మంత్లీ మంత్లీ మీరు ఈఎంఐ అనేది కట్టుకోవాలి. సో ఇక ఈ ప్యానల్స్ అనేవి తీసుకోవడం వల్ల మనకు మరొక బెనిఫిట్ ఏంటన్నట్లయితే మీరు ఈ ప్యానల్స్ మీద జనరేట్ అయ్యే కరెంట్ ఏదైతే ఉంటుందో ఇది మీ హౌస్ పర్పస్ లో మీరు అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. ఏసీలు పెట్టుకున్నా యూజ్ చేసుకోవచ్చు. ఏసీలు ఉన్నా మనకి ఇంటి మొత్తానికి ఏవేవే మనకి కరెంట్ అనేవి ఉంటాయి, కరెంట్ మీద రన్ అయ్యే ఉంటాయి, అవన్నీ కూడా ఈ సోలార్ ప్యానల్స్ మీద మనకి రన్ అవుతాయి అనమాట. సో దీని నుంచి జనరేట్ అయ్యే పవర్ ఏదైతే ఉంటుందో ఈ పవర్ అంతా మీ హౌస్ కు వాడుకోగా మిగిలిందనుకోండి, అది గవర్నమెంట్ అనేది తీసుకొని మీకు అమౌంట్ అనేది ఇస్తుంది. అది ప్రతి నెల మీకు ఇవ్వదండి, మీకు ప్రతి సిక్స్ మంత్స్ కు ఒకసారి మీ మీ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అకౌంట్ లో వేస్తారనమాట. అది కూడా మీ హౌస్ కి ఈ సిక్స్ మంత్స్ పాటు మీరు ఈ పవర్ జనరేషన్ కన్నా ఎక్కువ మీరు వాడుకున్నారన్నట్లయితే అప్పుడు మీకు ఏంటన్నట్లు ఈ సోలార్ మీద జనరేట్ అయిన కరెంట్ కన్నా మీరు బయట ఏదైతే మనకి మామూలు పవర్ అనేది ఉంటుందో దాని నుంచి కొంత వాడుకున్నారు. ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేస్తారనమాట. మీరు ఎంత వాడుకున్నారు, అలాగే మీ నుంచి మిగిలింది వాళ్ళకి ఎంత వెళ్ళింది అనేది మొత్తం క్యాలిక్యులేషన్ చేసి మీకు అమౌంట్ వచ్చే పని అయితే మీకు అమౌంట్ అనేది అకౌంట్లో వేస్తారు.
అలాగే మీరు కట్టే పని అయితే మీకు బిల్ అనేది పంపిస్తే దాన్ని బట్టి మీరు పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇలా ప్రాసెసింగ్ అనేది ఉంటుంది. అలాగే వీటి యొక్క కాస్ట్ అనేది మీరు తీసుకునే ప్యానల్స్ యొక్క బ్రాండ్స్ ని బట్టి కాస్ట్ అనేది మారుతూ ఉంటుందండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం మీకు ఇక్కడ వీడియోస్ అనేవి ఉంటాయి, అవి కూడా చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్ లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Okay, thank you for watching guys.